Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగుల పెండింగ్ బిల్లులు చెల్లింపులపై అక్టోబర్ 7న ఫ్యాప్టో ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి ధర్నా. ఆ వివరాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, పెండింగ్ బకాయిలను వెంటనే ఇవ్వండి, ఏకీకృత సర్వీస్ రూల్స్ అమలు చేయండి, ఫ్యాప్టో డిమాండ్. అక్టోబర్ 7న విజయవాడలో రాష్ట్ర స్థాయి ధర్నా. ఉపాధ్యాయ విద్యారంగ ఆర్థికపరమైన సమస్యలపై ఫ్యాప్టో ఆధ్వర్యంలో అక్టోబర్ 7న రాష్ట్ర స్థాయి ధర్నా విజయవాడ ధర్నా చౌక్ నందు జరుగుతోందని, ఈ ఆందోళన కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని ఫ్యాప్టో చైర్మన్ ఎల్ సాయి శ్రీనివాస్ మరియు సెక్రటరీ జనరల్ ఎస్ చిరంజీవి శనివారం ఓ ప్రకటనలో అయితే విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయ ఉద్యోగులకు సంబంధించిన అనేక డిమాండ్లను వారు వివరించారు. ఏకీకృత సర్వీస్ రూల్స్ సమస్యలను పరిష్కరించి విద్యాశాఖలో ఉన్న అసంబద్ధతను తొలగించాలని, 72, 73, 74 జీవోలను వెంటనే అమలు చేయాలని కోరారు. అలాగే పంచాయతీరాజ్ యాజమాన్యంలో పెండింగ్లో ఉన్న కారుణ్య నియామకాలను తక్షణమే చేపట్టాలని, కలెక్టర్ పూల్ ద్వారా నియమితులైనటువంటి ఈ ఉద్యోగులకు వాళ్ళని వెంటనే పోస్టింగులు ఇవ్వాలన్నారు. సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని, 2004 సెప్టెంబర్ 1వ తేదీకి ముందు విడుదలైన నోటిఫికేషన్ ద్వారా నియమితులైనటువంటి ఉద్యోగులకి కేంద్ర ప్రభుత్వ మెమో నెంబర్ 57 ప్రకారము దాన్ని అమలు చేసి వారిని పాత పెన్షన్ పరిధిలోకి తీసుకురావాలని డిమాండ్ చేశారు. ఉపాధ్యాయులకు బోధనేతర కార్యక్రమాలను లేకుండా చేయాలన్నారు. అసెస్మెంట్ పుస్తకాలను పునః సమీక్షించాలని, హై స్కూల్ ప్లస్లలో వెంటనే ఉపాధ్యాయుల నియామకాలను చేపట్టి వాటిని యథాతథంగా కొనసాగించాలని కోరారు. అదేవిధంగా ఇక 12వ వేతన సవరణ సంఘాన్ని వెంటనే ఏర్పాటు చేయాలని, ఆలోపు 30% మధ్యంతర భృతిని ప్రకటించాలని డిమాండ్ చేశారు. రిటైర్ అయిన వారికి గ్రాట్యుటీ, కమ్యూటేషన్, లీవ్ ఎన్కాష్మెంట్ మరియు ఇతర పెండింగ్ బకాయిలను వెంటనే చెల్లించాలన్నారు. ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు 4 పెండింగ్ డిఏలు ప్రకటించి, అదేవిధంగా డిఏ బకాయిలను కూడా ప్రకటించాలని, 11వ పిఆర్సీ బకాయిలను, సరెండర్ లీవ్ బకాయిలను వెంటనే చెల్లించాలని వారు ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కాబట్టి అక్టోబర్ 7న జరిగేటువంటి ఈ యొక్క రాష్ట్ర స్థాయి ఫ్యాప్టో ధర్నాని వారు విజయవంతం చేయాలని వారు ఈ సందర్భంగా ఉద్యోగ ఉపాధ్యాయులకైతే విజ్ఞప్తి చేయటం జరిగింది.